ఆశా గారు వినపడుతుంది?
ఎస్ సాహెబ్ గారు, క్లియర్గా నిన్న సీఎం జగన్ వాలంటీర్ వ్యవస్థ గురించి మీరే నా సైన్యం, మీరే నా స్టార్ క్యాంపెయినర్స్, యుద్ధానికి సిద్ధంగా ఉండండి, ప్రజల్లోకి వెళ్ళి ఏం చేసామని చెప్పండి అంటే వాస్తవంగా వైసీపీ కార్యకర్తల లీడర్స్ ఏం చేయాలో వాలంటీర్స్ మీరు అది చేయండి అని చెప్పి సంసిద్ధం చేసినటువంటి పరిస్థితి. I think మీరు ఒక క్లారిటీ ఇవ్వాలి, ఎందుకంటే గతంలో కూడా వాలంటీర్స్ వందనం అనే కార్యక్రమం చేశారు, దాంట్లో ప్రతిభ కనబరిచిన వారికి అవార్డ్స్ రివార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే గతంలో కంటే ఈసారి ఆ అమౌంట్ అనేది ఎక్కువగా చెల్లించారనేది కూడా వినిపిస్తూ ఉంది. ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్న సమయంలో వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారనేది కూడా చూస్తూ ఉన్నా. సో ఏంటి ఆ కామెంట్స్ ని, ఆ స్పీచ్ ని ఏ విధంగా చూస్తారు?
ఆశా గారు, తమరికి అదేవిధంగా ప్యానెల్లో ఉన్నటువంటి రాజశేఖర్ గారికి, సుజాత గారికి, సైదా గారికి, inews వీక్షకులందరికీ కూడా నమస్కారాలండి. ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పిందే చెబుతూ, నాకెవరూ లేరు, నాకే మీడియా లేదు, నాకు ఉన్నదంతా ఎవరు ముందరుంటారో వాళ్ళని ఉద్దేశించి చెబుతూ ఉంటారు. నిన్న వాలంటీర్ల గురించి మీరే నాకు అండని మాట్లాడటం, బహిరంగ సభలకు వెళ్ళినప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళి ఓ అక్క, ఓ చెల్లి, ఓ అన్న నాకెవ్వరూ లేరని చెప్పి వాళ్ళతో మాట్లాడుకోవటం, గతంలో అయితే అసలు నాకు ఎవరు అక్కర్లేదు, నా వెంట్రుకు కూడా పీకలేరంటాం, ఇవన్నీ చూసాం మనం. దీంట్లో ప్రధానంగా ఏంటంటే తన రాజకీయ జీవితం కోసం తప్తపలాడిపోతున్నాడు ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే పలు సర్వేలు వచ్చినాయి, ఓడిపోబోతున్నాడని ఆయనకి సర్వే వచ్చేసింది. కాబట్టే ప్రతిపక్షాల మీద ఒకంత అసహనం వ్యక్తం చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు. నిన్న chandrababu గారిని చంద్రముఖితో పోల్చారండి, మీరు గమనించారా ఆశా గారు? అంటే ఇవన్నీ రాజకీయాలు ఎట్లుంటాయంటే ఒక స్థాయి నుంచి వెళ్ళిపోతే ఎట్లా ఉంటుందంటే రాకెట్ పేలిపోయినట్టు అయిపోయింది వాళ్ళ జీవితాలు కూడా. దానికి దీనికి సంబంధం ఉంది. ఇప్పుడు గతంలో మరి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు జన్మభూమి కమిటీలు ఏ చేసినాయి అన్నారు, కానీ ఎక్కడ ఆధారాలు చూపిలా, ఉరక మసిపూసి ముఖాన్ని గుడ్డేస్తా ఉంటారు. కానీ వాలంటీర్ వ్యవస్థ వచ్చినప్పుడు మేము ఫస్ట్ వ్యతిరేకించాం. ఎందుకంటే ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో ప్రైవేటు వ్యక్తులను భాగస్వామ్యం చేయటం అనేది ప్రజాస్వామ్యంలో విరుద్ధం. నేను ఎందుకు అంటున్నానంటే వాలంటీర్లు మరి సంక్షేమ పథకాలని చెప్పి ఇళ్ల దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా మంది మీద, ఒంటరి మహిళల మీద దాడులు చేశారు, అకృత్యాలు చేశారు. వాళ్లే చేతిలోకి కొన్ని డాక్యుమెంట్స్ తీసుకొని ఆ డాక్యుమెంట్స్ తో వాళ్ళని నానా రకాలుగా ఇబ్బంది పెట్టారు. ఈ డాక్యుమెంట్స్ ను కూడా వేరే వాళ్ళకి అమ్మేసుకున్నారని చెప్పి వాళ్ళ మీద అభియోగాలు కూడా ఉన్నాయి. మేము చాలా సార్లు కూడా కొన్ని నిరూపించాం. దీంతో ప్రధానంగా ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు కూడా ఒకసారి చూసుకోవాలండి. గౌరవ ముఖ్యమంత్రి గారు వాలంటీర్ వ్యవస్థ పెట్టుకున్నారు, తన సొంత కార్యక్రమాలకు వాడుకుంటున్నాడు, తన పార్టీ కార్యకర్తలాగా. అంటే గౌరవ వేతనం ఇస్తూ తన పార్టీకి కార్యకర్తలాగా ఏ విధంగా ఉపయోగించుకుంటారండి? ఇక్కడ మేము ఫస్ట్ నుంచి డే వన్ నుంచి కూడా ఇది ఈ క్వశ్చన్ చేస్తూ ఉన్నామండి. దీనికి వైకాపా ప్రభుత్వం ఏ రోజు సమాధానం చెప్పినటువంటి దాఖలా లేవు. దీంతో పాటు దాదాపు ఒక నెలకు వచ్చేసి 130 కోట్ల రూపాయలు వాలంటీర్లకి గౌరవ వేతనం పే చేస్తున్నారు. సంవత్సరానికి దాదాపు 1560 కోట్లు అండి. ఈ 5 సంవత్సరాల కాలంలో 7,800 కోట్ల రూపాయలు వాళ్ళకి గౌరవ వేతనం పే చేశారు. ఇది ఇట్లా ఉంటే 7,800 కోట్ల రూపాయలు దానికన్నా ప్రతి సంవత్సరం వీళ్ళకి మరి సేవారత్న, ఈ బిరుదులు మాత్రం సేవామిత్ర, రత్న, వజ్ర అని చెప్పి బిరుదులు ఇవ్వటం. ఏ విధంగా సేవామిత్ర, రత్న, వజ్ర అని బిరుదులు ఇస్తారండి? ఆడపిల్లల మీద అత్యాచారాలకు పాల్పడుతున్నారనా? లేదు ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్యంలో ఏదైతే ప్రజల యొక్క వాళ్ళ యొక్క విలువైనటువంటి సమాచారాన్ని తీసుకొని ప్రభుత్వానికి అందజేస్తున్నారనా? లేకపోతే గ్రామీణ ప్రాంతాల్లో మరి సంక్షేమ పథకాలు తీసుకునే వాళ్ళని బెదిరిస్తున్నారనా? ఏ విధంగా వాళ్ళకి మీరు రత్న అవార్డులు ఇస్తారండి? మేము చాలా సార్లు ఆధారాలతో సహా పలానా పలానా ప్రాంతాల్లో ఈ విధంగా వాలంటీర్లు తెగబడుతున్నారు అని చెప్పి గౌరవ హైకోర్టు ఈ మధ్య కాలంలో కూడా మరి వాలంటీర్లు అంటే ఎవరు అని సెర్ప్ చైర్మన్ పిలిచారండి, అహ్మద్ బాబు గారిని. ఆయన విస్తుపోయాడు, ఏమి చెప్పలేకపోయాడు. అప్పుడు హైకోర్టు ధర్మాసనం చెప్పిందయ్యా, వాలంటీర్లు అంటే ఎక్కడైనా కానీ పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్లే వాళ్ళని, లేదా ముసలా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారిని హాస్పిటల్కి తీసుకెళ్తానికి ఈ వాలంటీర్ వ్యవస్థ వాడతారు, మీరేమో సొంత కార్యక్రమాలకు వాడుతున్నారు. దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్ అడిగితే సెర్ప్ చైర్మన్ రిపోర్ట్ ఇవ్వలేక చేతులు ఎత్తేసారు. నేనేమంటానంటే సరే, వాలంటీర్ల వల్ల ఇందాక రాజశేఖర్ గారు చెప్పారు, ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి సామాజిక పెన్షన్ల విషయంలో ఖచ్చితంగా మెచ్చుకొని తీరాల్సిందే నేనంటా. ఎందుకంటే 1వ తారీఖు వాళ్ళు పెన్షన్ ఇస్తున్నారు. 1వ తారీఖు సగటున
ఒక పెన్షన్ విధానమే కాదు సాహెబ్ గారు, ఏదైతే గతంలో ఏదైనా ఒక సర్టిఫికేట్, అది ఇన్కమ్ కావచ్చు, కాస్ట్ కావచ్చు, ఏదైనా ఒక సర్టిఫికేట్ కావాలంటే ఎంఆర్ఓ ఆఫీసర్ చుట్టూ తిరిగి తిరిగి తిరగాల్సిన పరిస్థితి, ఎంత తిరిగినా సరే ఎప్పటికొస్తుందో రాని పరిస్థితి. ఇప్పుడు వాలంటీర్స్ అట్లా కాదు, ఏదైనా ఒక సర్టిఫికేట్ కావాలంటే మన చేతికే తీసుకొచ్చిస్తున్నారు.
ఆశా గారు,
అవును.
నేను చెబుతానండి ఆశా గారు, ఈ రోజు వాలంటీర్కి కొన్ని డాక్యుమెంట్స్ ఇస్తుంటే వాళ్ళేమి ఇలా తీసుకొచ్చి ఇట్లేదండి. పలు రకాలుగా మీరు సచివాలయానికి రావాలి, సంతకాలు చేయాలని అంటున్నారు. గతంలో మీ సేవ అని ఉండేది, ఐడియా ఉండే ఉండిద్ది తమరికి.
Yes yes.
మీ సేవలో రిజిస్ట్రేషన్ చేసుకుంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అయితేనేమో 7 రోజుల్లోపు, ఇన్కమ్ సర్టిఫికేట్ 3 రోజుల్లోపు వచ్చేది. ఈ రోజు మీ సేవలు లేవు కదండి. ప్రతి వాలంటీర్కి అప్పగిస్తే ఎక్కడవుతున్నాయి పనులు? దీంతో పాటు కొంతమంది వాలంటీర్లు మరి ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారండి, డబ్బులు వసూలు చేస్తున్నారు. సరే లేదు ఈ వ్యక్తి వెళ్ళిపోయి మండలంలోకి వెళ్ళి సర్టిఫికేట్ అంటే లేదు లేదండి మీ సచివాలయంలో వాలంటీర్ దగ్గర నుంచి రావాలంటారు. అసలు వాలంటీర్ ఎవరండి? నా సర్టిఫికేట్ ఇవ్వడానికి కానీ, నా ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవ్వడానికి కానీ మీరు గతంలో ఉన్నట్టు కొన్ని కొన్ని రెవెన్యూ వ్యవస్థలో లోపాలు ఉన్నాయి. నేను చిన్న ఎగ్జాంపుల్ చెబుతా. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సచివాలయాలు గతంలో పంచాయతీలు ఉండేవి. ఈ రోజు పంచాయతీలు ఎక్కడన్నా ఉన్నాయా? గతంలో పంచాయతీల్లో ఒక భాగమే సచివాలయాలండి. సచివాలయానికి కూడా ఒక చైర్ ఇచ్చేవాళ్ళు, ఉండే అసిస్టెంట్ ఉండేవాడు. కానీ ఈ రోజు పంచాయతీ వ్యవస్థ లేదే. గ్రామాల్లో ఏదైనా రెవెన్యూ ఇష్యూ జరిగితే పంచాయతీ వాళ్ళు విఆర్ఏ విఆర్ఓ పట్టించుకోవట్లా. పైపెచ్చు ఎవరైతే ఈ వాలంటీర్లకు ఇచ్చే గౌరవవేతనం మొత్తం కూడా పంచాయతీరాజ్ వ్యవస్థ నుంచే కలెక్ట్ చేసి ఇస్తున్నారండి. పంచాయతీరాజ్ వ్యవస్థ దాదాపు మీరు ఆర్టికల్ 73 ప్రకారం 72 ప్రకారం ఈ పంచాయతీలకు వచ్చే నిధులు డైవర్ట్ అయిపోయినాయి 12,000 కోట్లు ఆంధ్రప్రదేశ్ లో. ఈ రోజు త్రాగునీటి సమస్య ఎక్కువైపోయిందండి. అమలాపురం మీకు ఈ మధ్య చూడండి, అనంతపురం దగ్గర నుంచి ఇచ్చాపురం దాకా త్రాగునీటి సమస్య ఎక్కువైపోయింది. గ్రామాల్లో త్రాగునీటి మోటార్లు చెడిపోతుంటే బాగు చేసుకునేటువంటి దాఖలాలు లేవు. స్ట్రీట్ లైట్ పోతే స్ట్రీట్ లైట్ లేదు. నేను ఏమంటానంటే మీరు ఒక వ్యవస్థను తీసుకొచ్చినప్పుడు ఇంకో వ్యవస్థ నిర్వీర్యం చేయడం కరెక్ట్ కాదంట. ఈ రోజు రాష్ట్రంలో చూడండి, ఉద్యోగస్తులు 300 కోట్ల రూపాయలు వాళ్ళకి ఏది పెన్షన్స్ బకాయిలు ఉన్నాయి, ఏది ఈ నెల నేను చెబుతుంది. అదే విధంగా ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ పే చేయట్లా, అవి కూడా దాదాపు వేల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. దీంతో పాటు ఉద్యోగస్తులకు వచ్చే బెనిఫిట్స్ ఏవి ఇట్లా, ఇవన్నీ లేకుండా నేనేదో తన కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారు నాకు ఆసరాగా ఉన్నారని చెప్పి వాళ్ళకి తాయిలాలు ఇస్తే ఎట్లా అండి? నేను అనేది ఏమంటే ఇప్పుడు రాష్ట్రంలో యువత చూడండి అల్లాడిపోతూ ఉన్నారు. ఇందాక ఆడుదాం ఆంధ్ర అని చెప్పారు. ఆడుదాం ఆంధ్ర ఎవరి కోసం అండి? యువతతో ఈ 5 సంవత్సరాలు ఆడుకున్నారని ముఖ్యమంత్రి గారు ఆడుదాం ఆంధ్ర. ఇప్పుడు పిల్లలకి ఏంటంటే ఎగ్జామ్స్ టైం ఇవన్నీ కూడా, ఈ ఎగ్జామ్స్ మానేసేసి పోటీ పరీక్షలు ఎటు తిరిగి లేవు రాష్ట్రంలో. ఎగ్జామ్స్ మానేసి ఆడుదాం ఆంధ్రాకి వెళ్తారా? క్రికెట్ కిట్లు ఇవ్వటం, ఈ క్రికెట్ కిట్లు కూడా నాసిరకమే. మేము పలుసార్లు చెప్పాం, నాసిరకమైనటువంటి కిట్లు ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా ఏం లేదండి, తన రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి వైకాపా పార్టీలో ఉన్నటువంటి నాయకులను వాళ్ళ నిరుద్యోగులు పెంచి పోషించడానికి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా వాస్తవంగా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఏమీ లేవు అండి.
ఓకే
దీంతో ప్రధానంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నటువంటి విధానాలు ఒకసారి చూస్తే, అరే డిగ్రీ చదువుకున్నటువంటి వ్యక్తి వాలంటీర్ అవుతే 5 ఏళ్ళు చెప్పి వాడు గడ్డి దాచేయాలని కాదండి.
కాదు సాహెబ్ గారు, ఒకవేళ ఎలక్షన్స్ తర్వాత పొత్తులో ఉన్నటువంటి మీ పార్టీ అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తారా లేదంటే అక్కడితో ఆపేస్తారా? ఎస్ సాహెబ్ గారు.
అవునండి ఆశా గారు, పెన్షన్ విషయంలో క్లారిటీ ఒకటి ఉంది. వాలంటీర్ వ్యవస్థ ఇదే విధంగా కొనసాగితే ప్రజాస్వామ్యంలో అప్రజాస్వామికం అయిపోయింది. It's my opinion. ఎందుకంటే కొంత ఏదో లాభం ఉందని చెప్పి ఆ వ్యవస్థను తీసుకొచ్చి తల మీద పెట్టుకోలేరు కదా.
సో వచ్చేది మీ గవర్నమెంట్ అయితే కనుక మీరు వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేయరు.
కాదండి, అది ఆ వాలంటీర్ వ్యవస్థలో ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తామా చేయరనేది పక్కన పెట్టండి, ఇక్కడ అది సమస్య కాదు. ఆ వాలంటీర్ వ్యవస్థ వల్ల లాభాలు ఏముండవు, ఆ లాభాల్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్తాం. అది వాలంటీర్ వ్యవస్థ ఉంచుతామా లేదని ఒక కమిషన్ వేస్తాం మేము. వీళ్ళ వల్ల నిజంగా ఉపయోగం ఉందా ప్రజలకు లేదా అనేది చూస్తామండి. ఎందుకంటే వేల కోట్ల రూపాయలు, దాదాపు 8,000 కోట్ల రూపాయలు ప్రజాధనం నిరుపయోగంగా నిర్వీర్యం అయిపోతుందండి. ఇప్పుడు గతంలో జన్మభూమి కమిటీలు పెట్టారన్నారు, జన్మభూమి కమిటీల మీద ఇటు ఎక్కడ ఏం చేయకపోయినా కానీ గుడ్డగాల్చి మా మొఖాన్ని వేశారు. ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ కూడా అలాగే ఉంది పరిస్థితి. మేము వాస్తవంగా నిరూపిస్తున్నామంటే ఇగో ఈ సమస్యలు ఈ సమస్యలు అని చెప్పి వాళ్ళు దాన్ని కంపేర్ చేస్తున్నారు పద్దాకలా. ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారంటే, గతంలో మీ వాళ్ళు ఉండేవాళ్ళు కదండి జన్మభూమి కమిటీలు, ఇప్పుడు మా వాళ్ళు ఉంటారు అంటున్నారు. ఏమంటారంటే ప్రజాస్వామ్యంలో ఈ విధంగా ఉంటే ఉపయోగం లేదు.
జన్మభూమి కమిటీల్లో జరిగినటువంటి అవినీతి లేదంటే లంచాలను రూపుమాపే విధంగా మేము డైరెక్ట్ గా చేస్తున్నా అని చెప్తున్నారు.
మేము కమిషన్ వేస్తాం ఆశా గారు.
సాహెబ్ గారు ఒక్క నిమిషం, సైదా గారు కూడా ఉన్నారు కాబట్టి ఒక్క నిమిషం అండి. సార్.